హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం star maa parivaramlo అయితే కావ్య గారు వస్తున్నారని చెప్పేసి చాలామంది ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిజమేనండి, చాలా లాంగ్ బ్యాక్ తర్వాత అయితే కావ్య గారు మళ్ళీ star maa parivaramlo చూడడం అనేది నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో అది కూడా బోనాల పండగలో ఒక ఫెస్టివల్ వైబ్ అయితే అక్కడంతా కనిపిస్తుంది. సో దాంట్లో ఆడపిల్లలంతా నిజంగా చాలా అందంగా అయితే రెడీ అయ్యి వచ్చేసారు. ఇక అబ్బాయిలు కూడా తక్కువేం కాదండి, చక్కగా వాళ్ళు కూడా ట్రెడిషనల్ లుక్లో అయితే అందరూ అదరగొట్టేశారనే చెప్పాలి. ప్రోగ్రామ్ అంతా కలర్ఫుల్గా అయితే ఉంది. సో ఇక దీంట్లో ఓ శ్రీముఖి అయితే ఎంత చక్కగా ఆడిస్తుందో అందరికీ తెలిసిందే కదా. మాటలు మాట్లాడిస్తుంది, ఆటలు ఆట ఆట ఆడిస్తుంది, అలాగే ఫన్ కూడా చేస్తుంది. సో ఇలా వీళ్ళు చేసే ఫన్ను అలాగే ఆటలు పాటలు అన్నీ కూడా సూపర్గా ఉండబోతున్నాయని అర్థమైపోతుంది. మళ్ళీ కిరాక్ బాయ్స్ అండ్ కిరాడి గర్ల్స్లో ఉన్నటువంటి కంటెస్టెంట్స్లో కొంతమంది ఇక్కడికి వచ్చేసినట్టే అనిపించింది నాకైతే పర్సనల్గా. సో ఇంకా ప్రోగ్రామ్కి అయితే వచ్చేద్దాం. ఇక వీళ్ళు ఒక గేమ్ అయితే ఆడుతున్నారు. ఒక హుండీ లాంటి దాన్ని పట్టుకొని శ్రీముఖి అయితే నేను ఇప్పుడు దీన్ని పగలగొడతాను, అక్కడున్న చేంజ్ అంతా అంటే చిల్లరంతా మీరు వేరాలి అని చెప్పేసి చెప్పినప్పుడు ఇక మన వాళ్ళు చూసారా అసలుకి అది ఎప్పుడు పగలగొడుతుందా, దాన్ని ఎలా తీసుకోవాలని చెప్పి రెండు గ్రూపుల వాళ్ళు చక్కగా అయితే దానికోసం ఎదురు చూస్తూ ఉంటే ఇక శ్రీముఖి అయితే దాన్ని కిందేసి పగలగొట్టేసింది. ఇది చిన్నతనంలో మనం కూడా హుండీలు అయితే చూసుంటాం కదా, మనమంతా కూడా డబ్బుల్ని దాచిపెట్టుకున్నాం కదా ఆ రోజుల్లో. సో అలాంటి హుండీ అయితే ఇది. సో దాన్ని కింద పగలగొట్టగానే చక్కగా అసలుకి వీళ్ళు మంచి మంచి హీరోయిన్లు అంటే సీరియల్లో హీరోయిన్లు చేసే వాళ్ళు కూడా ఈ డబ్బుల కోసం ప్రోగ్రాం కోసం ఎంతగా చిన్నపిల్లల్లాగా అయిపోయారంటే అసలు ముఖ్యంగా ప్రేరణ అండ్ శోభ అయితే అసలుకి వాళ్ళిద్దరూ చిన్నపిల్లల్లాగే పాక్కుంటూ పాక్కుంటూ అసలుకి మొత్తం చేంజ్ని వాళ్ళొక సైడు వీళ్ళొక సైడు లాక్కేసుకుంటూ ఉంటే నిజంగా అందరూ అయితే అసలు ఆశ్చర్యపోయారు, ఏంటబ్బా వీళ్ళు చిన్నపిల్లలాగా ఇట్లా కొట్టుకుంటున్నారని. ఇక శ్రీముఖి ఊరుకుంటుందా ఇలాంటి సిచ్యువేషన్స్ చూసి? అసలు వీళ్ళు చిల్లరగాళ్ళని నాకు అసలు ఇప్పుడే అర్థమైంది. వీళ్ళు చేసే ఆ చిల్లర్ని ఏరుకోవడం ఎట్లా ఏరుకున్నారంటే వీళ్ళ పేమెంట్ ఇదేనేమో అన్నట్టుగా ఏరుకున్నారని చెప్పేసి ఇమ్మాన్యుయల్ అయితే అంటూ ఉంటాడు. నిజమేరా అసలుకి వీళ్ళిద్దరూ ఎంత చక్కగా ఆడారో చిన్నపిల్లల్లాగా అని చెప్పేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక రెండో ఆటకు వచ్చేసరికి బంతి, ఒక బంతితో రౌండ్గా తిప్పుతూ ఉంటారు. ఎవరి దగ్గర స్టాప్ అయితే వాళ్ళు మీరు మీ లైఫ్లో ఏ అంటే ఎలాంటి హీరోయిన్ అవ్వాలనుకుంటున్నారో లేకపోతే మీ రోల్ మోడల్ ఎవరు అన్నట్టుగా అయితే ఏదో అడుగుతుంది. సో దాంతో ఇక ఆ సారీ హీరోయిన్ కానీ హీరో కానీ ఎవరిలాగా ఉండాలనుకుంటున్నారు అన్నట్టుగా అడుగుతుంది శ్రీముఖి. ఇక ప్రేరణ అయితే నేను నమ్రత శిరోద్కర్ లాగా ఉండాలనుకుంటున్నానండి. ఏంటి మహేష్ బాబు లాంటి భర్త రావాలంటే అవును పుట్టును కూడా అందుకే చేసుకున్నాను, కొంచెం మహేష్ బాబు లాగా ఉంటాడని అని చెప్పేసి చెప్తుంది. ఇక హరి అయితే ఆయన్ని కూడా మోసం చేసేసావా నీ మాటలతో అని చెప్పేసి చెప్తూ ఉంటాడు.
ఇక కావ్య గారైతే ఇమ్మాన్యుయల్ లాగా అవ్వాలి అనుకుంటున్నానని చెప్పేసింది. సో అదేంటి అందరూ ఇమ్మాన్యుయల్ అనగానే, ఎందుకంటే ఇమ్మాన్యుయల్ అయితే చాలా స్మార్ట్గా చాలా కామ్గా ఉంటాడు, అందుకని నేను ఇమ్మాన్యుయల్ని లాగా ఉండాలనుకుంటున్నానని చెప్పగానే, వీడా కామ్గా ఉండేది, వీడు ఎంత వైలెంటో తెలుసా అసలుకి అని చెప్పేసి అందరూ అయితే ఆట పట్టిస్తుంటారు. ఇక ప్రియాంక వచ్చేసి హరి పేరు చెప్పగానే హరి అయితే ఎంత మురిసిపోతుంటాడో అసలుకి నా పేరు చెప్పింది ప్రియాంక అని చెప్పి. కానీ అందరూ కలిసి వీడా వీళ్ళంటోడిని ఇష్టపడ్డావంటే ఇంకా నీ పని అయిపోయినట్టే అని చెప్పేసి అందరూ కలిసి హరిని ఏడిపిస్తూ ఉంటారు. సో ఇలా ఫన్ ఫన్గా అయితే జరుగుతూ ఉంటుంది ఈసారి star maa parivaram. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.